ప్రముఖ గాయని అదితి భావరాజు ఇప్పుడు హీరోయిన్ గా సినీ రంగంలోకి అడుగు పెడుతున్నారు. దండోరా చిత్రంతో తెలంగాణ నేపథ్యంలో ఆమె నటనా ప్రతిభను చూపనున్నారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. టీజర్ కు ఇప్పటికే అద్భుత స్పందన లభించింది.
సింగర్ గా అదిరిపోయే క్రేజ్ సంపాదించిన అదితి భావరాజు ఇప్పుడు హీరోయిన్ గా తెలుగు తెరపై సందడి చేయనున్నారు. లౌక్య ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై రవీంద్ర బెనర్జీ ముప్పనేని నిర్మిస్తున్న దండోరా చిత్రంతో ఆమె సినీ ప్రస్థానం మొదలవుతోంది. మురళీకాంత్ దర్శకత్వంలో తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో రూపొందుతున్న ఈ చిత్రం సామాజిక సమస్యలను ఆవిష్కరిస్తోంది. శివాజీ, నవదీప్, నందు, రవికృష్ణ, మణికా చిట్కాల, మౌనికారెడ్డి, బిందు మాధవి, రాధ్య తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ లో కీలక సన్నివేశాలు పూర్తయ్యాయి. టీజర్ కు ప్రేక్షకుల నుండి అద్భుత స్పందన లభించింది. మార్క్ కె రాబిన్ సంగీతం సినిమాకు ప్రత్యేక ఆకర్షణ. త్వరలో మరిన్ని అప్డేట్స్ తో మూవీ టీం ప్రేక్షకుల ముందుకు రానుంది.
ఏదేదో పాడుతూ నా మీదే వాలుతూ హద్దుల్ని.
Super star Mahesh Babu Khaleja mania మళ్లీ థియేటర్లను షేక్ చేస్తోంది. రీ రిలీజ్ లో ఈ ఐకానిక్ మూవీ బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులు సృష్టించింది.
మహేష్ బాబు అభిమానులకు ఖలేజా రీ రిలీజ్ ఒక పెద్ద సంబరంలా మారింది. 2010లో త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో విడుదలైన ఈ చిత్రం అప్పట్లో మిశ్రమ స్పందన పొందినప్పటికీ ఇప్పుడు కల్ట్ క్లాసిక్ గా గుర్తింపు తెచ్చుకుంది. రీ రిలీజ్ తొలి రోజే వరల్డ్ వైడ్ గా 8 కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసి ఆల్ టైమ్ రికార్డు నమోదు చేసింది. Mahesh Babu dynamic acting, Trivikram mark dialogues, Mani Sharma సంగీతం ఫ్యాన్స్ ను థియేటర్స్ కు తాటెక్కించాయి. హౌస్ఫుల్ బోర్డులతో థియేటర్లు కిటకిటలాడుతున్నాయి. మహేష్ స్టార్డమ్ ఈ రీ రిలీజ్ తో మరోసారి నిరూపితమైంది. ఫ్యాన్స్ జోష్ తో సినిమా హాల్స్ ఉత్సవ వాతావరణంలో మునిగిపోయాయి. ఈ ఊపుతో ఖలేజా మరిన్ని రికార్డులు తిరగరాయడం ఖాయమని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. సూపర్ స్టార్ మహేష్ మ్యాజిక్ సినీ ప్రేమికులను మరోసారి అలరిస్తోంది.
ఓం నమో హరనాగాభరణాయ ప్రణవాయ.
నాగ చైతన్య మరోసారి తన అద్భుతమైన మేకోవర్ తో ఆకట్టుకోనున్నాడు. తండేల్ సక్సెస్ తో మార్కెట్ ను షేక్ చేసిన చైతు ఇప్పుడు కార్తిక్ దండు డైరెక్షన్ లో NC24 movie కోసం సిద్ధమవుతున్నాడు. మిథికల్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో చైతు సాహసుడికి పాత్రలో కనిపించనున్నాడు.
తండేల్ సినిమాతో సూపర్ హిట్ కొట్టిన నాగ చైతన్య ఇప్పుడు మరో బ్లాక్ బస్టర్ కు రెడీ అవుతున్నాడు. విరూపాక్ష ఫేమ్ కార్తిక్ దండు దర్శకత్వంలో NC24 working title తో రూపొందుతున్న ఈ మిథికల్ థ్రిల్లర్ లో చైతు సాహసుడిగా కనిపించనున్నాడు. ఈ పాత్ర కోసం చైతన్య మరోసారి తన లుక్ ను పూర్తిగా మార్చుకుంటూ సంచలనం సృష్టించనున్నాడు. ఫిట్నెస్ పై ఎప్పటికీ శ్రద్ధ చూపే చైతు ఈ సినిమా కోసం కఠినమైన ట్రైనింగ్, స్ట్రిక్ట్ డైట్ ను ఫాలో చేస్తున్నాడు. హైదరాబాద్ లో ఇటీవల షూటింగ్ ప్రారంభమైన ఈ చిత్రంలో మీనాక్షి చౌదరి హీరోయిన్ గా నటిస్తోంది. SVCC Sukumar writings బ్యానర్లపై ఈ సినిమా రూపొందుతోంది. చైతు కెరీర్లో 24వ సినిమాగా రూపొందుతున్న ఈ చిత్రం మరో సక్సెస్ స్టోరీని రాయడం ఖాయమని అభిమానులు ఆశిస్తున్నారు.
గాలిలో ఊగిసలాడే దీపంలా.